సో ఇక్కడ అరుచుకొని ప్రయోజనం ఏమీ లేదమ్మా. నాకు రాలేదు, ఇక్కడ రాలేదు అని గ్రామ సభలో అరుచుకోవాల్సిన అవసరం లేదు. లిస్టులు ప్రశాంతంగా చూడండి. ఫస్ట్ ఎవరి పేరు ఉంది, ఎవరి పేరు లేదు, ఓపెన్గా సీక్రెట్ ఏమీ లేదు ఇందులో. సో ఓపెన్ కాబట్టి దయచేసి ఆ లిస్టు కూడా చూడండి. చూసిన తర్వాత పొరపాటున సర్వే చేసేటప్పుడు ఇల్లు లేదు అన్నారు కొంతమంది, ఇల్లు ఉందన్నారు, ఫిజికల్గా చూసి రాసుకున్నారు. సో ఇప్పటికైనా ఆ లిస్టు చదివి ఎవరు లేకపోతే దయచేసి ఆ లిస్టులో కూడా ఇప్పటికైనా దరఖాస్తు ఇస్తే నమూనా ఫామ్ కూడా వచ్చింది కదా సెక్రటరీ గారు, ఫారాలు కూడా ఉన్నాయి, ఎట్లా రాయాలి, ఏమేమి ఇన్ఫర్మేషన్ కావాలని. రేషన్ కార్డుకి ఇందిరమ్మకి అప్లికేషన్ ఫారాలు ఉన్నాయి. ఇందిరమ్మ కమిటీ వారు కూడా ఉన్నట్టుంది. గ్రామస్తులు, ఇందిరమ్మ కమిటీ మీరంతా కలిసి, పెద్దలు చాలా మంది ఉన్నారు, కొంచెం చదువుకున్న వాళ్ళు కనపడుతున్నారు బాగా. సో దానికి కూడా దరఖాస్తు పెట్టుకోండి. అర్హత ప్రకారం మీకు ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి 100% ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంకొక పెద్ద మనిషి నాకు ఒక డౌట్ అడిగారు, ఎన్నిసార్లు ఇస్తారు ఇందిరమ్మకు డబ్బులు అనేది, అంతే కదా ఇందిరమ్మ ఇంటికి. సో దయచేసి మీకు మేము చెప్పేది ఏంటంటే, జనవరి 26వ తారీఖున ఈ పథకాలన్నీ ప్రారంభం చేస్తారు, రిపబ్లిక్ డే రోజు, జెండా వందనం రోజు. ఆ పథకం ప్రారంభం అయిన తర్వాత ఆ స్కీముని ఎవరి ద్వారా ఆ ఇల్లు కట్టించాలి, దాన్ని ఎవరు చెక్ మెజర్మెంట్, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్కి ఇవ్వాలి అనేది ఒక డిసైడ్ అవుతుంది. తర్వాత ఆ డిపార్ట్మెంట్ వచ్చి పేమెంట్ బేస్మెంట్ లెవెల్లోన, తర్వాత లెంటల్ లెవెల్లోన, స్లాబ్ అయిన తర్వాత ఒక 3-4 విడతలు ప్రభుత్వం నిబంధనలు ఖరారు చేస్తుంది. ఖరారు చేసిన తర్వాత మీ ఇంటికి వచ్చి మీకే చెప్తారు డిపార్ట్మెంట్ వాళ్ళు. సో దాని గురించి కంగారు ఏం లేదు. సో దయచేసి నేను చెప్పింది అర్థమైందని అనుకుంటాను. 4 పథకాల గురించి మీకోసమే ఆఫీసర్స్ వచ్చారు కాబట్టి దయచేసి సహకరించి మీ ఊళ్ళో పేదలకు ఉపయోగపడే విధంగా మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం.
కానీ ఈ 4 పథకాలలో మీరు ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు ఉన్నారు, అర్హులు ఉన్నారు అని అనుకుంటే ఒక దరఖాస్తు రాసిస్తే మేము విచారణ చేసి వాటిని కూడా జాబితాలో చేర్చడం జరుగుతుంది. మీరు ఎవరు ఏమి మాట్లాడకండి దయచేసి. మీరు ఎవరైనా అర్హులు, మీరు ఇంకా ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు ఉంటే ఇప్పటికైనా ఒక తెల్ల పేపర్ మీద రాసి ఇవ్వండి. మేము తీసుకొని వెరిఫై చేసి అర్హులు ఉంటే వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. మేము ఈరోజు 4 ప్రోగ్రాంలు మాత్రమే పెట్టింది ఇక్కడ, పెన్షన్ల ప్రోగ్రాంలు కాదు. రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఎవరైనా ఒకరు మాత్రమే మాట్లాడాలి. ఇప్పుడు తప్పిపోయిన దీంట్లో స్లాబ్ రూమ్ ఆర్సిసి.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.